నేవీ బ్లూ కలర్ సూట్లో, డ్రెస్కి తగిన హెయిర్ స్టైల్తో, చేతిలో అందమైన గిఫ్ట్ బాక్స్తో నవ్వుతూ ముక్తాదేవి దగ్గరకు వెళ్లాడు రానా. ఆ రోజు ఆ పార్టీకి రావడానికి, రిచ్ లుక్ మెయింటైన్ చేయడానికి తన దగ్గరున్న చివరి బ్యాలెన్స్ డబ్బు మొత్తాన్ని ఉపయోగించాడు. దానికి కారణం అతని మనసులో ఒక ప్లాన్ రూపుదిద్దుకోవడమే. హ్యాపీ బర్త్డే బామ్మగారు, మీరు వందేళ్లు ఇలాగే హ్యాపీగా నవ్వుతూ ఉండాలి అని చెప్పి ఆమె బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు రానా మల్హోత్రా. అతనికి అఖిలపై ఇంట్రెస్ట్ ఉందని అప్పటికే తన ఇన్ఫార్మర్స్ ద్వారా తెలుసుకుంది ముక్తాదేవి. పైగా అతని స్టేటస్ గురించి ఆమెకు బాగా తెలుసు. అందుకే ఆమె కూడా నవ్వుతూ, మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ బిజీ షెడ్యూల్లో కూడా మాకోసం వచ్చారు, thank you అని చెప్పింది. రానా చిన్నగా నవ్వి, బామ్మగారు, నిజం చెప్పాలంటే నేను కేవలం ఈ పార్టీ కోసం మాత్రమే రాలేదు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడ్డానికి వచ్చాను అని అన్నాడు. అతను అఖిల గురించే మాట్లాడతాడని ఆమె ఊహిస్తూనే, చెప్పండి రానాగారు, ఏంటి అంత ముఖ్యమైన విషయం అని అడిగింది. అప్పుడు రానా కొంచెం సిగ్గుపడుతూ ముక్తాదేవి వైపు చూసి, బామ్మగారు, నేను డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. నేను అఖిలను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని అడిగాడు. ఆ మాట వినగానే ముక్తాదేవి నుదురు ముడుచుకుంటూ ఆమె రానా కళ్ళలోకి తీవ్రంగా చూస్తూ, రానాగారు, అఖిలకు ఇంతకు ముందే పెళ్ళయింది. ఆ విషయం మీకు తెలుసనే అనుకుంటున్నాను అని అంది. తెలుసు బామ్మగారు, ఆమెకు పెళ్ళయిందని తెలుసు. ఆమె భర్త దేనికి పనికిరాని వాడని, మీ ఫ్యామిలీ స్టేటస్కి ఏమాత్రం సరిపోని వాడని కూడా తెలుసు. ఆ విషయం గురించి నేను పట్టించుకోను. నేను అఖిలని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఆమెను నాదానిగా చేసుకుంటాను. మిమ్మల్ని నా స్వంత బామ్మగారిగా భావించి ఇంత ధైర్యంగా అడుగుతున్నాను. నన్ను అర్థం చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అతి వినయంగా అన్నాడు. అతని మాటలకు ముక్తాదేవి ఏదో చెప్పబోయింది. కానీ ఇంతలోనే, మీ మెంటల్ స్టేటస్ సరిగ్గానే ఉందా అని నాకు అనుమానంగానే ఉంది మిస్టర్ రానా. బహుశా మీరు ఎర్రగడ్డకు వెళ్లాల్సిన టైం వచ్చినట్లుంది అని సాగర్ మాటలు వినిపించాయి. దాంతో ముక్తాదేవితో పాటు రానా కూడా మాటలు వినిపించిన వైపు తిరిగారు. అక్కడ శైలజ, అఖిలతో పాటు నుంచొని ఉన్నాడు సాగర్. అప్పుడే ముక్తాదేవిని విష్ చేయడానికి స్టేజ్ పైకి వచ్చిన ఆ ముగ్గురు రానా మాటల్ని విన్నారు. అయినా రానా ఏమాత్రం భయపడకుండా సాగర్ వైపు నిర్లక్ష్యంగా చూసి, what you mean అని అన్నాడు. I mean just what you say mister Rana. మీకు పిచ్చి పట్టింది కాబట్టే నా కళ్ళ ముందే నా భార్యను పెళ్లి చేసుకుంటానని అడుగుతున్నారు, వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు సాగర్. హే సాగర్, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? గ్రానీ ముందు ఆమె గెస్టుతో ఇలా మాట్లాడటానికి ఎంత ధైర్యం? నోరు మూసుకుని మర్యాదగా కిందకి దిగు, యూజ్లెస్ ఫెలో అని కోపంగా అరుస్తూ చెప్పాడు అక్కడే ఉన్న స్వరూప్. ఆ మాటకు సాగర్ చిన్నగా నవ్వి, నేను యూజ్లెస్ అయ్యుండొచ్చు, కానీ స్వప్నలోక్ కంపెనీకి అవసరం లేనంత యూజ్లెస్ మాత్రం కాదు అని అన్నాడు. ఆ మాట వినగానే కోపంతో రెచ్చిపోయిన స్వరూప్, పెళ్ళాం డబ్బుతో బతికే పనికిరాని వాడివి నన్నే అంత మాట అంటావా అని అంటూ ఆవేశంగా సాగర్ వైపుకు దూసుకువచ్చాడు. క్షణాల్లో అక్కడి వాతావరణం వేడెక్కింది. వచ్చిన గెస్ట్లందరూ వాళ్లవైపే చూడటం మొదలుపెట్టారు. స్వరూప్ ముక్తాదేవి గారాల పట్టి అని అందరికీ తెలుసు. అందుకే అతన్ని ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడే సాహసం చెయ్యరు. ముక్తాదేవి అండ చూసుకుని స్వరూప్ కూడా చిన్నతనం నుండే ఎవర్నీ లెక్క చేసేవాడు కాదు. అందరితో గొడవలు పెట్టుకుంటూ ఉండేవాడు. ఆ సమయంలోనే సిటీలోని కొంతమంది రౌడీ గ్యాంగ్లతో అతనికి పరిచయాలు కూడా ఏర్పడ్డాయి. అందుకే అతని కోపం చూసిన అక్కడి వారంతా భయపడుతూ ఈరోజు సాగర్ పని అయిపోయింది అని ఒకరితో ఒకరు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. మరోవైపు అఖిల కూడా సాగర్ షర్ట్ పట్టుకొని లాగి, ఇంకా ఇక్కడే నుంచొని ఏం చేస్తున్నావ్? అతనితో గొడవపడి తన్నులు తినకు, త్వరగా ఇక్కడి నుండి వెళ్దాం పదా అని అంది. ఆ క్షణం సాగర్కు ఏదైనా అవుతుందేమో అని ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతని గురించి తాను ఎందుకంత భయపడుతుందో ఆమెకు కూడా అర్థం కాలేదు. కాని అఖిల మాట విని కూడా సాగర్ కదలకుండా అక్కడే నిలబడ్డాడు. ఈలోగా అక్కడికి వచ్చిన స్వరూప్ కోపంగా పిడికిలి బిగించి సాగర్ ముఖంపై కొట్టబోయాడు. అది చూసి అఖిల భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. సరిగ్గా స్వరూప్ పిడికిలి సాగర్ ముఖానికి తాకబోతున్న సమయంలో సాగర్ అతని మణికట్టును గట్టిగా పట్టుకొని ఆపి, మరోసారి నాపై చెయ్యెత్తే ధైర్యం చేయకు అని సీరియస్గా చెబుతూనే అతని చేతిని కొద్దిగా మెలితిప్పాడు. వెంటనే స్వరూప్ చేతిలోని ఎముకలు విరిగిపోతున్నట్లుగా అనిపించడంతో అతను ఆ నొప్పికి తట్టుకోలేక పెద్దగా అరుస్తూనే, రేయ్, ముందు నా చేయి వదులు, లేదంటే చంపేస్తా అని అన్నాడు. ఏంట్రా నువ్వు చంపేది? మరోసారి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేనే నిన్ను చంపేస్తా, పిచ్చివెధవా అని అంటూనే అతన్ని గట్టిగా వెనక్కి నెట్టి వదిలేశాడు సాగర్. దాంతో బ్యాలెన్స్ కోల్పోయిన స్వరూప్ నాలుగు అడుగులు వెనక్కి వేసి నేలపై పడిపోయాడు. అక్కడున్న వాళ్ళంతా ఆ దృశ్యాన్ని నమ్మలేనట్లుగా చూశారు. ఎప్పుడూ కుక్కిన పేన్లా పడి ఉండే సాగర్ ఈరోజు ముక్తాదేవి కళ్ల ముందే స్వరూప్పై చేయి చేసుకోవడం చూసి అక్కడున్న వాళ్ళందరికీ షాకింగ్గా అనిపించింది. శైలజ, అఖిల కూడా తాము చూస్తున్నది నమ్మలేనట్లుగా అలాగే నిలబడిపోయారు. కాని ముందుగా తేరుకున్న శైలజ ఒక్కసారిగా సాగర్ అని పెద్దగా అరిచింది. ఊహించని ఆ అరుపుకి సాగర్తో పాటు అందరూ శైలజ వైపు చూశారు. అప్పుడు శైలజ కోపంతో ఊగిపోతూ సాగర్ ముందుకు వచ్చి ఎర్రబడిన కళ్ళతో అతన్ని చూస్తూ, నా ఫ్యామిలీ వాళ్ళతో ఇలా ప్రవర్తించడానికి నీకెంత ధైర్యం? ఇన్ని రోజులు నా ఇంటికి కాపలా కుక్కలా పడి ఉన్న నువ్వు ఈరోజే నా వాళ్ళ మీదే చెయ్యెత్తుతున్నావా? అసలు నీ లైఫ్లో ఏ రోజైనా ఇలాంటి రెస్టారెంట్లో అడుగు పెట్టావా? కనీసం ఇక్కడ నిలబడే అర్హత నీకుందా? నీ స్థాయేంటో మర్చిపోయావా అని అంది. తన తల్లి కోపాన్ని చూసిన అఖిల వెంటనే ఆమెను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ, మమ్మీ ప్లీజ్ స్టాప్ it అని అంది. నో బేబీ, ఈరోజు నువ్వు నన్ను ఆపాలని ట్రై చేయకు. ఇప్పటికే తను చాలా ఎక్కువ చేశాడు. ఇన్ని రోజులు ఇతని చేతకాని తనం వల్ల మనం ఎన్ని అవమానాలు పడ్డామో నీకు కూడా తెలుసు కదా. అయినా మనం అన్నింటినీ భరించాం. కానీ ఈరోజు గ్రానీ బర్త్డే పార్టీ మొత్తం ఇతని వల్లే స్పాయిల్ అయిపోయింది. ముందు ఇతన్ని ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పు అని అరిచింది శైలజ. లేదు, వీడంత తేలిగ్గా ఇక్కడి నుండి వెళ్ళడానికి వీల్లేదు. ఈరోజు వీడి ప్రాణం తీయకపోతే నా పేరు స్వరూప్ కాదు. అప్పుడే తన కజిన్స్ సహాయంతో పైకి లేచి నుంచున్న స్వరూప్ కోపంగా అంటూనే తన మొబైల్ తీసి ఎవరికో కాల్ చేశాడు. సాగర్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా స్వరూప్ వైపు ఒక్కసారి సూటిగా చూశాడు. అతని కళ్ళలో కోపాన్ని చూసి స్వరూప్ తనకు తెలియకుండానే ఒక్క అడుగు వెనక్కి వేశాడు. అప్పుడు సాగర్ తన ఎదురుగా ఉన్న శైలజాతో, అత్తయ్య, నిజమే, నా చేతకాని తనం వల్లే మీరు అవమానాలు పడ్డారు. ఇక నుండి మీకు ఆ ప్రాబ్లం ఉండదు. మీరు చెప్పినట్లు నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. కానీ ఇక నుండి ఈ ముక్తా ఫ్యామిలీకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని సీరియస్గా చెప్పి పక్కనే ఉన్న అఖిల కళ్ళలోకి ఒకసారి లోతుగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగాడు. జరిగిన సంఘటనలతో ఏమాత్రం సంబంధం లేని అఖిల కన్నార్పకుండా సాగర్ వైపే చూస్తూ నుంచుంది. ఈరోజు సాగర్ ఆమెకు పూర్తిగా కొత్తగా కనిపించాడు. అతడి నోటి నుండి అలాంటి మాటలు వస్తాయని ఆమె కూడా ఊహించకపోవడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో వెళ్ళిపోతున్న సాగర్ను చూస్తూ బొమ్మలా నిలబడిపోయింది. సాగర్ అఖిల మధ్య పెళ్లి బంధం ఇంతటితో ముగిసినట్లేనా? సాగర్పై ద్వేషంతో రగిలిపోతున్న స్వరూప్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.